కాపురం చేసేటప్పుడు ఆ ఒక కన్నీరు పెడతదంట. ఆ కన్నీరు పెడితే ఆ కాపురం ఇప్పుడు కుదిరవదంటండి. అలాగనే మంగతల్లి పెట్టుకుంది. ఈ ఎంకయ్యందేవి ఎలా బాధపడుతుందంటే, అమ్మా మంగ, నువ్వు అమ్మను వెళతావు కొమ్మను వెళతావు, నువ్వు అత్తవారిలాగా నువ్వు వెళ్ళితావే మంగో,
అమ్మన పెడతావా కొమ్మనెడతావు అత్తవారెళ్ళగా నువ్వు వెళ్తావా మంగా.
నువ్వు అత్తవారిలాగే నువ్వు వెళ్ళితేను మన కలకల మన ఎల్లి కలదప్పితాది మంగో,
అత్తగారెళ్ళగా నువ్వు వెళితే కలకలాట కలకపెడతా మంగా.
మన కలకల మన ఎల్లి కలదప్పితాదు మన చిలకల మన ఎల్లి చిన్న పోతాది మంగో.
కలకల మాయల కలకపెడతావు చిలకలానే నువ్వు చిన్నపోతా మంగా.
అలాగని మంగాతాన్ని పట్టుకుని ఎంకయ్య బాధపడతా ఉందండి. ఈ కన్నీరు పెట్టేటైతే మంగతల్లి కాపురం కుదిరవ్వదని వెంటనే సాగర ధర్మయ్య గారు గారిని పరమాయించి సారికావుడు పరమాయిస్తా ఉందండి. ఏది తప్పుగా చేసినా ఏది తప్పు చేసినా వెంకన్న బాబు వెనక సారికావుడు పంపేస్తాడని ఈ వెంకయ్య భయపడి ఏ కావులు ఎత్తినా ఎత్తి ఏడు అడుగులు సారికావుడు కూడా పరమాయిస్తా ఉన్నది. పరమాయించి పలకలో మంగాతాన్ని ఊకోబెట్టి ఆ మంగాతాన్ని ఊకోబెట్టి ఏమంటుందంటే, అమ్మ ఇప్పుడు దాకా చిన్నపిల్ల పుట్టింట్లోనే ఉండేదాని తల్లి, నువ్వు అత్తింటికి వెళ్ళేదాని అంటే పెద్దదాని అయిపోయినట్టు, నువ్వంటే ఎలా మదులుకోవాలో తెలుసా మంగా, నువ్వు తెల్లారుజామునే మంగు
వెళ్ళిపోయాలంటే వెళ్ళిపోయా, వెళ్ళిపోయాలంటే వెళ్ళిపో.
నువ్వు మేలుకోవాలమ్మా మంగు, నీ బావోటారమ్మా మంగు, నీ మరిదిలోటారమ్మా మంగు, నువ్వు బావ కోరి మాట మంగు, నువ్వు విరిగాల వద్దమ్మ తల్లు నువ్వు భూమి పాల పోగి మంగు, అలాగనే చూడండి మంగాధర గిత్తబాబు చెప్పి ఈ సాగర ధర్మయ్య గారు అంటా ఉన్నది. ఏమయ్యా సాగర ధర్మయ్య గారు, మీరు ఎక్కడా కూడా సారికాలు తెంచకూడదని. సాగర ధర్మయ్య గారికి ఏమన్నా రామని ఎందుకోసమే వేరే మళ్ళీ అయిపోయింది కదా.
ఆ, ఎలా?
ఆ ఎప్పుడైతే సాగర ధర్మయ్య గారిని కూడా చూడండి చక్కదనంగా అంటా ఉన్నది. ఏమయ్యా సాగర్లో ఇగో ఏది తక్కువ లేకుండా పంపుతున్నాను, మీరు ఎక్కడ కూడా మధ్యలో సారికలు ఎక్కడ దించకంట, ఏడు పదాలకు వెళ్ళి దాకా వెనక తిరిగి చూడొద్దని ఈ సాగర ధర్మయ్య గారు సారికాళ్ళు ఎత్తిందండి. సారికాళ్ళు ఎత్తుకెళ్తే సారికాళ్ళు ఎలా మోసుకెళ్తున్నారండి? ఓ రే అలా కూడా ఇక్కడ సారికాళ్ళు ఆలూరు పట్టణం నుంచి దిగితే సారికాళ్ళు పట్టుకెళ్తున్నారండి. సారికాళ్ళు పట్టుకెళ్ళే సమయంలో కూడా వెంకన్న బాబు ఏమనుకుంటున్నాడంటే, అమ్మది దసాదియ మంగాతారి సారికాళ్ళు ఏడు ఏడుపదలు రాకుండా చెయ్యాలంటే ఏడుపదలు రాకుండా చెయ్యాలని ఒక పోదారు రూపుని కూడా వెంకన్న బాబు ఆ సారికావుడికి ఎదుర్కొంటా వస్తా ఉన్నాడు. సారికావుడికి ఎదుర్కొంటా వచ్చి మనం ఏడుపదల సారికావుడు వస్తే ముందర కలిగి పడతా ఉంది. ఆ కలిగి ముందును కూడా ఈ కలిగి ముందును కూడా పిల్లకాడ తప్పుగా ఉంటది. ఈ మంగతల్లి భూమిని కొప్పులు పెట్టి దెబ్బలాడుకుంటారు. ఈ రెండు జరగకంటా ఉండాలంటే ఈ రెండు జరగకంటా ఉండాలంటే ఈ సారికావుడు ఏదో మాయ చేసి వెనక్కి పంపాలని సారికావుడికి ఎదుర్కొంటా వెంకన్న బాబు వచ్చేస్తున్నాడండి. ఓసారి రూపుని సారికావుడికి ఎదుర్కొంటా వస్తున్నాడు. ఇక్కడ సాగరదాని గారు సారికావుడు మోసిపోతా ఉన్నారు. ఓ ఏమయ్యా తండ్రు కావయ్యా, ఏమే వాళ్ళ పళ్ళు, ఏమే వాళ్ళ ఊరి కావయ్యా, ఏ వాళ్ళ పళ్ళు, ఏమే వాళ్ళ ఊరి కావయ్యా, ఏమయ్యా సాకల్లో. అప్పుడు కూడా వెంకన్న బాబు ఎదుర్కొంటూ వచ్చన్నాడు. ఏమయ్యా సాకల్లో మీరు ఒక సారికాళ్ళు ఎక్కడ పట్టుకెళ్తున్నారు అడుగుతా ఉన్నారు. ఈ సారికాళ్ళు ఎక్కడ పట్టుకెళ్తున్నారు అయ్యా? సారికాళ్ళు ఎక్కడ పట్టుకెళ్తున్నారు? సారికాళ్ళు తెచ్చండి. అలాగనే సాకల తరమయ్య గారు కూడా ఈ సారికాళ్ళు తెచ్చమని అడుగుతున్నారు. నేను ఈ గుడి ముందు నీ పోతాడులే అయినా మీరు ఇక్కడ సారికాళ్ళు తెచ్చినట్టయితే మీకు డబ్బులు ఇస్తాను, ఖర్చులకు ఇస్తానని సారికాళ్ళని కిందకి దింపించాడండి. ఏది వంపులేక వెంకన్న బాబు కూడా సారంతా చూసాడు. ఏది తక్కువ లేక ఎక్కేడు మెడకలు ఉన్నాయి. ఏది వంపు లేక పరకే ఉన్న మంగాతరి కాడికి వెళ్ళాడు. మంగాతరి కాడికి వెళ్ళి ఏమన్నాడంటే, మంగా నువ్వు సారీ అయితే చక్కదానికి తెచ్చావు కానీ నీకు సార్లు ఏం లేదో తెలుసా మంగా, నీకయ్యా పగులేదే మంగురా, నీ కాపరం లేదమ్మో మంగుయ్యా. గురుగారు సత్యబాబు గారు, నీకయ్యా పగులేదే మంగురా, కాపరం లేదమ్మో మంగురా, నువ్వు సారే మంగా, నీ సౌదారి నామో మంగురా, నీ కంటికి మంగమ్మో మంగురా, నువ్వు కారణం మంగా, నీకయ్యా బాగులేదే మంగా, నీ కాపరము లేదమ్మో అలాగా మంగాధరి కరియాపాకు లేదని ఏది వంపులేక వెంకన్నబాబు కరియాపాకు గురించి చెప్పాడండి. ఏది వంపులేక చెప్పాడు కదా. అయ్యయ్యో పలానా అమ్మవారింటి కానీ పన్నెండు సార్లు తెచ్చుకుంటే ఒక కరియాపాకు ఉంది, నా కాపురం లేకంటా పోద్దా? నేను ఏ అడవికి వెళ్ళినా కరియాపాకే, వేరే ఇంటికి వెళ్ళినా కరియాపాకే, అలాగనే అమ్మగారు అడవంతా కూడా కరియాపాకు అడివే, ఎక్కడికెళ్ళినా కరియాపాకు తెచ్చుకుంటానని పలకరించి కిందకి మంగాధర దిగేసిందండి. పలకరించి కిందకి దిగేస్తే వెంకన్న బాబు అంటే వెయ్యి మైలు వాడు కదా, అక్కడ రూపు మాయమైపోయి కరియాపాకు కనపడకుండా మాయం చేయాలని ఓ కూరాంశలకు అయిపోయాడంట. ఆ కూరాంశలకు అయిపోయి కరియాపాకు కంట్లో కామ్యం చేయాలని ఆ కూరాంశలకు అయిపోయి అడవులంటే వెళ్ళిపోయి కరియాపాకు కనపడకుండా మాయం చేసాడు. కరియాపాకు మాయం చేస్తే ఈ మంగాధార ఏం చేస్తుందండి, ఎక్కడ దొరికేస్తుందో అని ఈ పల్లేరుగా అయినాడు. కోరి దొంగలంటే ఎలాగెళ్ళిపోతుందండి? నేను పల్లేరిగా ఎల్లో నడిచిపోతున్నా, నువ్వు ఇంటికి బాగా మంగా. ఆ కోరింత దొంగలు చూడే పోతున్నా, ఆ కోరింత దొంగలు చూడే పోతున్నా, నువ్వు ఇంటికి బాగా
తిరిగిపోయా. నా ఒళ్ళంతా రక్తాలు కారేస్తున్నా.
అలా కూడా చూడండి ఆయన మంగాతలు కూడా ఒంటి వస్త్రాలు తిరిగిపోయి ఒళ్ళంతా రక్తాలు గారిపోతా ఉన్నాయి. పల్లేరుగా ఇల్లు పరిగెత్తిపోతా ఉంది మంగతల్లి కూడా. ఆ మంగతల్లి కయ్యాప కనపడగడ మాయం చేసి వెంకటబాబు తూర్పు తెల్లారగంట వీరభద్ర భూమిని పక్క వెళ్ళిపోయాడు. మంగాతల్లి కయ్యాప కనపడలేదే. ఆ బండరాయి మెరిగిపోయిందండి. ఒళ్ళంతా రక్తాలు అయిపోయి ఒంటి వస్త్రాలు తిరిగిపోయి ఒళ్ళంతా రక్తాలు గారిపోయి ఒక బండరాయి మీద ఉరిగిపోయి ఊరు మన మంగాతల్లి గోల పెడుతుంటే కాకిలు గదిలో పారేస్తా ఉన్నాయి. రక్తాలతో ఉన్న మంగాతల్లి కాకిలి గదిలో పారేస్తుంటే అదే సమయాన్ని కూడా గోవిందాడు లక్ష్మీదేవి అనుకుంటా ఉన్నారు. లక్ష్మి మన మంగాతల్లి స్వారి కూడా ఐదు రోజులు అయిపోతుంది, ఒక చుట్టూ మన మంగాతల్లి స్వారి చూసొద్దాం అని గోవిందాడు లక్ష్మీదేవి కూడా మంగాతల్లి స్వారి చూడడానికి బయలుదేరి వస్తా ఉన్నారు. బయలుదేరి వస్తుంటే అప్పుడు వచ్చి బావగారు చూసి ముఖం తెరిచి చూసింది. ముఖం తెరిస్తే బావగారు వస్తున్నానని ఆ ముఖం తెరిచి ఆ ముఖం తెరిచి చూసిన వెంటనే కూడా అయ్యయ్యో నా ఒంటి వస్త్రాలు ఒళ్ళంతా రక్తాలతో ఉన్నాను, నా పెదబాబు గోవిందాడు నా తోడుకోళ్ళు లక్ష్మీదేవి వస్తున్నారు, వాళ్ళకి నేను ముఖం చూపించలేనని అప్పుడు ఏమనుకుంటుందంటే ఈ అడవిలో నాకు బావు ఏమీ లేదని ఒక భూదేవిని బట్టి బాధపడతా ఉంది. అమ్మా భూదేవి, నా పెదబాబు గోవిందుడు వస్తున్నాడు, నా ఒంటి వస్త్రాలే ఒళ్ళంతా రక్తాలతో ఉన్నాను, నా బావగారు నేను ముఖం చూపించలేనంటే చూపించలేని తల్లి అని భూదేవిని అడుగుతా ఉంది. ఓలి ఎవరివే భూదేవు నా భూదేవి, నా ఒంటి వస్త్రాలు తిరిగి ఇలాంటి రక్తాలతో ఉన్నాను కదా, నా పెదబాబు గోవిందరాత్ర బాబు నేను ముఖం చూపించలేను, ఒక ఆడపడుచుని బాగా మార్గం అంటే నీకే ఉన్నదని భూదేవిని పట్టుకుంటే బళ్ళు బళ్ళు అని బాదుకుంటా ఉందండి. బళ్ళు మని బాదుకుంటే ఈ ఆడపడి కష్ట సుఖాలు భరాయించాలంటే ఈ యొక్క భూదేవే భరాయించాలంట. బళ్ళు మని భూదేవి కూడా బద్దలేసిపోతా ఉంది. బద్దలేసిపోయే సమయంలో కూడా అప్పుడు ఏం చేస్తున్నాడంటే గోవిందరాజు చూశాడు, లక్ష్మి మన మంగాత ఒంటి మాత్రం సరిగా ఒళ్ళంతా రక్తాలతో ఉంది, ఇప్పుడు మన మంగాతరికి ఇబ్బంది లేదు అడుగుదామని వెంటనే లక్ష్మి నువ్వు కట్టుకున్న చీర మంగాతరికి కట్టిపెట్టి నా ఒక తలపైన నా సాలువ కూడా నువ్వు చీరలా కట్టుకుండి.